Good morning all, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు gambling అనే అంశాన్ని మనం తీసుకుంటున్నామండి. దీన్నే తెలుగులో జూదం లేదా పందెం అంటారు. మన వాడుకలో భాషలో బెట్టింగ్ అని కూడా అంటారండి. మరి ముందుగా సామెతల గ్రంథం 13వ అధ్యాయము 11వ వచనం మనం చదువుకున్నట్లయితే, మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుకునివాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, మోసము చేత సంపాదించిన వాని సంపాదన క్షీణించిపోతుందని, మరి కష్టము చేత సంపాదించినటువంటి ఆ ధనము ఆ వ్యక్తి యొక్క ఆస్తిని వృద్ధిపరుస్తుందని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుందండి. మరి ఈ యొక్క బెట్టింగ్స్, ఈ యొక్క జూదం, ఈ యొక్క పందెం అనేది అది కష్టపడితేనో పని చేసుకుంటేనో వచ్చేది కాదు, కానీ మోసము చేత సంపాదించే ధనము, ఎర్నింగ్ మనీ త్రూ చీటింగ్ అని. ఈ రోజుల్లో అనేక మంది మరి ఈ యొక్క బెట్టింగ్స్లోకి, ఈ యొక్క పందాల్లోకి, ఈ యొక్క జూదాల్లోకి వెళ్తూ మరి వారికి కలిగిందంతా అందులో పెట్టి భయంకరంగా మోసపోయి మొత్తం అన్నిటినీ పాడు చేసుకుని వారి జీవితాల్ని శాపకరంగా మార్చుకుంటున్నారండి. మొదట్లో అందరికీ ఇది సరదాగానే ఉంటుంది, ఎంటర్టైనింగ్గా ఉంటుంది. కానీ అందులోకి వెళ్ళే కొద్దీ దానికి ఎడిక్ట్ అయ్యి వాటికి పూర్తిగా వారికి కలిగింది అందులో పెట్టి పూర్తిగా నాశనం అయిపోయే ప్రమాదం ఉందండి. మరి తమ్మును, తమ కుటుంబాన్ని, తమ ఇంటిని పాడు చేసుకుంటూ మరి శాపగ్రస్తమైనటువంటి జీవితాలుగా వారు మారిపోతున్నారు. దీనికి ముఖ్య కారణము ధనాపేక్ష. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, పనివాడు జీతానికి పాత్రుడని. కానీ ఇక్కడ నేను ఏ పని చేయకుండా నాకు వచ్చేయాలి అనే ఉద్దేశంలోనే ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయండి. మరి ధనాపేక్ష సమస్తమైన కీడునకు మూలమని కూడా దేవుని వాక్యం చెప్తుంది. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం మనం చదువుకున్నట్లయితే, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి. మరి ఎవరి జీవితాల్లో అయితే ఈ ధనాపేక్ష అనేది ఉంటుందో, ఈ ధనాపేక్ష సమస్తమైన కీడుకి మూలమండి. మరి దీని యొక్క బారిన పడిన వారు ఈ ధనాపేక్ష, ఇంకా ఆశ, నాకు ఇంకా కావాలి, ఇంకా రావాలి, నేను కష్టపడకుండా నాకు వచ్చేయాలి అనేటువంటి ఆలోచన ఎవరైతే కలిగి ఉంటారో ఈ నానా విధమైనటువంటి బాధల్లో వారి విశ్వాసం నుంచి వారు తొలగిపోతూ అనేక రకాలుగా వారు పడిపోతూ నాశనం అయిపోతున్నారండి. దీనికి ప్రధాన కారణంగా ఈ ఆపేక్ష, ధనం పట్ల ఆపేక్ష.
మనం చూస్తే ఈరోజు ఈ గ్యాంబ్లింగ్స్ అనేవి, ఈ బెట్టింగ్స్ అనేవి ఎలా ఎన్ని ఎన్ని రూపాల్లో ఉన్నాయంటే, అవి క్రికెట్ బెట్టింగ్స్ అవనివ్వండి, ఫుట్బాల్ బెట్టింగ్స్ అవనివ్వండి, పొలిటికల్ బెట్టింగ్స్ అవనివ్వండి, ఇంకా ఇంకా రకరకాల బెట్టింగ్స్ ఉన్నాయండి. మరి మనం చూస్తే కోడి పందాలు, ఇంకా రకరకాల బెట్టింగ్స్లో ప్రజలు మరి వారికి ఉన్నటువంటి డబ్బులు పెట్టి ఏదో నాకు వస్తుంది అనే యొక్క ఉద్దేశంతో వెళ్తారు. తమకు కలిగింది కూడా వారు పాడు చేసుకుంటున్నారండి. మరి ఎంతో మంది జీవితాలను, ఎన్నో కుటుంబాలను నాశనం చేస్తుంది ఈ బెట్టింగ్ అండి. మనం చూసినట్లయితే మత్తయి సువార్త 6వ అధ్యాయము 24వ వచనం మనం చదువుకున్నట్లయితే, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, నో వన్ can serve, మరి no one can serve two masters. మరి ఎవరు కూడా ఇద్దరికి దాసులుగా ఉండలేరండి. అయితే వారు దేవుణ్ణైనా ప్రేమించేవారుగా ఉండాలి, లేదా ధనాన్నైనా ప్రేమించేవారుగా ఉండాలి. ఈరోజు మనం దేవుణ్ణి ప్రేమించే వారమైతే మరి ధనాపేక్ష మనలో ఉండదు. ఎందుకంటే మనల్ని తృప్తిపరిచే దేవుడు, మనకి కావలసిన ప్రతి అక్కర్ని తీర్చే దేవుడు ఎల్లప్పుడూ మనతోనే ఉన్నాడనే సత్యాన్ని మనం తెలుసుకుంటాం కాబట్టి, ఆయన పట్ల మన భారాలు మోపుతాం కాబట్టి వాటన్నిటిని కూడా మనకి దేవుడే ఇస్తాడండి. అలా కాకుండా దేవుణ్ణి పక్కన పెట్టి ఈ యొక్క ధనాపేక్షలోకి మనిషి ఎప్పుడైతే వెళ్తాడో ఆ యొక్క తప్పుడు మార్గాల్లోకి అది ఆ వ్యక్తిని తీసుకెళ్తుందండి. అది ఒక వ్యక్తిని మోసం చేసే విధంగా, ఒక వ్యక్తి ఒక అన్యాయపు మార్గాల్లోకి వెళ్ళే విధంగా, మనం ఈరోజు మన వాక్యం ధ్యానించుకున్నట్టుగా ఆ యొక్క జూదాల్లోకి, ఆ యొక్క పందాల్లోకి వెళ్ళేట్టుగా ఆ యొక్క ధనము, ఆ ఆపేక్ష ఆ మనిషిలో ప్రవేశించి ఆ వ్యక్తిని ఆ రకంగా నడిపిస్తుందండి. ఈరోజు మన జీవితాల్లో మనం ఏ స్థితిలో ఉన్నాం? మరి ఎంతో మంది మనం చూస్తున్నాం, ఈ బెట్టింగ్స్లోకి వెళ్ళి వారి జీవితాన్ని నాశనం చేసుకుంటూ, మరి వారి ఇంటిని నాశనం చేస్తూ మరి శాపకరంగా వారు మారుతున్నారు. మనం ఉంటున్నటువంటి ఈ భూమి మీద ఎన్నో దేశాల్లో ఈ బెట్టింగ్ని లీగల్గా కూడా చేశారండి. మనం చూస్తే Argentina, Brazil, Chile, Colombia, Costa Rica, Mexico, Panama, Venezuela, ఇంకా ఎన్నో ఆఫ్రికన్ కంట్రీస్, మరి చైనా అది ఒక బిగ్గెస్ట్ gambling డెస్టినేషన్స్లో ఒకటిగా మనం చూస్తామండి. అంటే ఈ బెట్టింగ్స్ని వాళ్ళు ఎంత ఎంకరేజ్ చేస్తున్నారో, మరి ఈ సామాన్య ప్రజలు ఈ యొక్క బెట్టింగ్స్లోకి తీసుకొచ్చి వారి జీవితాల్ని పాడు చేసే విధంగా వారు ఏ రకంగా చేస్తున్నారో కూడా మనం చూస్తున్నాం. మరి మనం మరొక మాట మనం చూస్తే ఆస్ట్రేలియా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను కూడా పాడు చేసే విధంగా ఈ యొక్క బెట్టింగ్స్ ఉన్నాయండి. ఈరోజు మన జీవితంలో మనం ఏ విధంగా ఆలోచిస్తున్నాం? ముఖ్యంగా మరి యవ్వనస్తులు మరి దీని బారిన పడుతున్నారు. మరి యవ్వన కాలమందు దేవుని కాడి మోయుట నరునికి మంచిదని దేవుని వాక్యం చెప్తుందండి. యవ్వనస్తులారా, మరి మీ యవ్వన కాలంలో మీ యవ్వన బలముతో మరి మన దేవుని యొక్క కాడిని మోయగలిగితే అది మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదకరం. అలా కాకుండా దేవుణ్ణి ప్రేమించకుండా సిరిని ప్రేమిస్తూ దాన్ని వెతుక్కుంటూ వెళ్తే మాత్రం అది అన్నిటికీ మరి కీడు కలుగు చేస్తుంది అని మనం వాక్యంలో చూస్తున్నామండి. మరి మరొక మాటను కూడా మనం చదువుకున్నట్లయితే హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 5వ వచనంలో, ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే చెప్పును కదా. దేవుని వాక్యం చెప్తుందండి. ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన దాంట్లో తృప్తి కలిగి జీవించండి. మనం కొంచెంలో నమ్మకంగా ఉంటే అనేకమైన వాటి మీద మనల్ని దేవుడు నియమిస్తాడండి. ఈ సమస్తాన్ని సృష్టించిన దేవుని పట్ల మనం విశ్వాసం కలిగి ఉంటే, ఆయన్ని మనం ప్రేమించగలిగితే మనకి మరి ఆ యొక్క ధనం మన మీద అధికారం చేయదు. అది మన దేవుడు ధనాన్ని మనకు కావలసినంత మనకి దేవుడు ఇస్తాడండి. కాబట్టి మరి ఈ యొక్క బెట్టింగ్స్లోకి, ఈ యొక్క gambling లోకి, ఈ యొక్క పందాల్లోకి ఎంత మాత్రము కూడా ఆ ఛాయలకు కూడా మరి వెళ్లకుండా మనం జీవిద్దాం. మరి ఎటువంటి ఈ యొక్క బెట్టింగ్స్ బారిన పడి నష్టపోకుండా, మన కుటుంబాన్ని మన జీవితాన్ని నష్టపరచుకోకుండా మరి మనము దేవుని భయభక్తుల్లో వాక్యానుసారమైన జీవితం కలిగి మనం జీవిద్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.